కంచిపట్టు సారీస్లో మరో కలెక్షన్ అండి. వావ్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి చూడండి. బ్లౌజ్ అండ్ గ్రాండ్ పళ్ళు, కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. చాలా సూపర్ క్లాస్, చాలా classy and light weight fabric తోటి మంచి కంచిపట్టు సారీస్ అన్నమాట. మీకు ఏవైతే బయట నైన్ థౌజండ్ నడుస్తున్నాయో ఆ క్వాలిటీ ఐటమ్ ఇది. ఇంకా మనం అరవై వేలు, డెబ్బై వేలు, యాభై వేలు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇంతకన్నా గ్రాండ్గా ఏం లేవు అవి. సో మంచి కలెక్షన్ రీజనబుల్లో ఉన్నాయి.